అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? దేవుడు మరొక రోజు మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తుతులు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఎంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడి వాక్యం ద్వారా ప్రతి ఒక్కరి ద్వారా మీరు మాట్లాడమన్నారు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. నిర్గమకాండము ముప్పై ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం ధ్యానించుకుందాము. నిర్గమకాండము ముప్పై ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము మనం ధ్యానించుకుందామండి. మోషే చేయవలనని యెహోవా ఆజ్ఞాపించిన పనులన్నింటి కొరకు ఇశ్రాయేలులో పురుషులేమి స్త్రీలేమి తెచ్చుటకు ఎవరి హృదయములో వారిని ప్రేరేపించెనో వారందరూ మనస్పూర్వకముగా యెహోవాకు అర్పణములను తెచ్చిరి. ప్రేరేపణ, ఏ ప్రేరేపణ ఉంది నీ హృదయము అనేది మనము ఇక్కడ చూసుకుంటే హృదయం ప్రేరేపించబడిందంటండి. దేవునికి ఇచ్చే విషయంలో మనస్పూర్వకముగా, అంటే వారి ఇష్టము ఎలా ఉంది అంటే వారి హృదయము మంచిగా ఉండడమే కాకుండా ఇవ్వాలనే ఆలోచన కలిగి వారు మనస్పూర్వకముగా దేవునికి ఇచ్చారంటండి. ఇచ్చే విషయంలో నీవు ఎలాగున్నావు? నీ హృదయం ఎలాగుంది? నీ హృదయము ప్రేరేపించబడుతుందా? ఎటువంటి ప్రేరేపణకు లోనవుతుంది నీ హృదయము? మూర్ఖమైన వాటి కోసమా, లేక పాపము కోసమా, లేక ఈ లోక ఆశల కోసమా, ధనాపేక్ష కోసమా? దేనికోసం నీ హృదయం ప్రేరేపించబడుతుంది? అననీయ సప్పీరా అని ఇద్దరు దంపతులు కలరండి. వారికి ఒక పొలం ఉందంట. అయితే వారు ఒక నిబంధన చేసుకున్న దేవునికి ఇవ్వాలని పొలాన్ని నమ్మి. అయితే వారి పొలాన్ని నమ్మినప్పుడు వారికి వచ్చిన ధనాన్ని చూసి వారికి ఆశ కలిగిందంట. ఆశ కలిగితే కొంత దాచి కొంత తీసుకుని ఆ యొక్క యాజకుని దగ్గరికి వచ్చినప్పుడు, ఆ యొక్క క్రీస్తు శిష్యులు అయిన ఆ శిష్యుల యొద్దకు వచ్చినప్పుడు ఆయన అడిగారు, ఇంతకే అమ్మావా అననీయ అంటే, ఇంతకే అమ్మానని అబద్ధం ఆడాడంటండి. ఎందుకు అబద్ధం ఆడుతున్నావు అని అన్నాడు. వెంటనే మరుక్షణమే పాదాల యొద్ద పడి చచ్చిపోయాడు. వెంటనే భర్త చనిపోయిన శవాన్ని తీసుకెళ్ళిన వెంటనే భార్య కూడా వచ్చింది, సఫీరా. వచ్చినప్పుడు ఆ యొక్క ప్రభువు శిష్యులు నా ఆ యొక్క శిష్యుడు అడిగాడు, సఫీరా మీరు పొలాన్ని ఇంతకీ అమ్మారా అన్నప్పుడు, అప్పుడైనా నిజం చెప్పచ్చుగా, నిజం చెప్పలేదు. అయితే ఇంతకీ అమ్మామన్నప్పుడు మీరెందుకు మోసం చేస్తున్నారు? ఆ పొలం అమ్మిన డబ్బు మీదే కదా. అంటే మనదన్నప్పుడు దేవునికి ఇవ్వాలని నీవు ప్రేరేపించబడ్డావు. అయితే ప్రేరేపించుకున్న దాని ప్రకారము నీవు ఇవ్వాలి. అయితే దేవునికి ఒకవేళ నీకు ఏ అవసరతైనా ఉండవచ్చేమో, అయితే దేవునికి చెప్పి అప్పుడు నీవు చూసుకోవాలి. కానీ వారు ఆ యొక్క యాజకులతో, ఆ యొక్క క్రీస్తు శిష్యులతో అలా చెప్పలేదు. కానీ అబద్ధం ఆడింది భార్య కూడా, ఇదిగో నీ భర్తని మోసుకెళ్ళిన వారి పారాలు ఇంకా వాకిట్నే ఉన్నాయి, వారి నిన్ను కూడా మోసుకెళ్తారు అన్నప్పుడు వెంటనే ఎందుకు మీరు శోధకుడికి హృదయంలో చోటిచ్చారు? మీ హృదయము సాతాను వైపు ఎందుకు ప్రేరేపించబడింది? చూడండి, నీ హృదయం ఈరోజు ఎలా ప్రేరేపించబడుతుంది? అననీయ సప్పీరా వాళ్ళు వాళ్ళ సొంత ధనమే అయినా అబద్ధపు అనే ప్రేరేపణ దాచుకోవడమే కాదు, దాచుకోవడం తప్పు కాదండి, కానీ అబద్ధం ఆడారు, దేవునితో అబద్ధం ఆడారు, అది తప్పు. దేవుని పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞగా ఉంది, అబద్ధమాడరాదు. నిజమే, నీ హృదయము దేన్ని ప్రేరేపిస్తుంది? ఇక్కడ ఈ ఇశ్రాయేలు ప్రజల హృదయము అంట, వారి యొక్క హృదయం ప్రేరేపించిన కొలది మనస్పూర్వకంగా దేవునికి తెచ్చారంటండి అర్పణను. పైన ఇరవై ఐదో వచనాన్ని కూడా మనం ధ్యానించుకుందామండి. ఇరవై ఐదో వచనం నుంచి మళ్ళా చదువుతాను చూడండి. మరియు వివేక హృదయము గల స్త్రీలందరూ తమ చేతులతో వడికి తాము వడికిన నీల ధూమ్ర రక్తవర్ణములు గల నూలును సన్ననార నూలును తెచ్చిరి. ఏ స్త్రీలు జ్ఞాన హృదయమును గలవారే ప్రేరేపించబడిరో వారందరూ మేక వెంట్రుకలను వడికిరి. ఇక్కడ రెండు మాటలండి, వివేక హృదయము గల స్త్రీలు, అలాగే జ్ఞానము కలిగిన స్త్రీలు అంటండి. ఏమంటారండి? జ్ఞానము, ఏ స్త్రీలు జ్ఞాన హృదయము గలవారే ప్రేరేపించబడరో, ప్రేరేపించబడే స్త్రీలకు కూడా జ్ఞాన హృదయాన్ని దేవుడిచ్చాడంట. నీ హృదయం దేన్ని ప్రేరేపిస్తుంది? జ్ఞాన హృదయము కలిగి నీవు ప్రేరేపించబడుతున్నావా, లేక అజ్ఞాన హృదయము కలిగి ప్రేరేపించబడుతున్నావా? కీడు చేస్తూ ఇదే నాకు లోకము అనుకుంటున్నావా? ప్రియ ఆత్మీయ జనాంగమా, సహోదరి సహోదరులారా, ఆత్మీయ తల్లిదండ్రులారా, దేవుడు ఈరోజు మనతోనే మాట్లాడుతున్నాడండి. మన హృదయము దేన్ని ప్రేరేపిస్తుంది? అబద్ధాన్ని, పాపాన్ని, ఈ లోకాన్ని, లోకపులో ఉన్న వాటిని, లోకంలో ఉన్న మనుష్య యొక్క ఆశలను ప్రేరేపిస్తుందా? నీ హృదయము దేన్ని ప్రేరేపిస్తుంది? లేక దేవుని యొక్క ఆత్మతో నింపబడి, దేవుని యొక్క పరిశుద్ధాత్మ నింపుకొని, జ్ఞాన హృదయము కలిగి, వివేక హృదయము కలిగి నీవు దేవునికి ఇచ్చే విషయంలో మనస్ఫూర్తిగా ఉండడమే కాకుండా మంచి చేసే విషయంలో కూడా మనస్పూర్వకముగా హృదయము ప్రేరేపణ కలిగిద్ది ఉన్నావా? ఏ ప్రేరేపణ కలిగి ఉంది నీ హృదయం అనేది ఈరోజు మనం ఒక్కసారి మన హృదయాన్ని బాగోకపోతే సరి చేసుకుందామండి. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. అటువంటి హృదయాన్ని దేవుడు అంటున్నాడు, మీ రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెని నేను ఇస్తాను. మన యొక్క హృదయము రాతి పోయిందండి, రాయిలా మారిపోయింది. ఆ రాయిలా మారిపోతే మనకు ఆలోచించే శక్తి కోల్పోతాం, మేలు చేసే విషయంలో మేలు చేయడం మర్చిపోతాం. పై పై రూపము కాదు, లోకము కోసము కాదు, నీ హృదయాన్ని దేవుడు చూస్తున్నాడని ఎరిగి